Hi guys, welcome to our channel. Bigg Boss season eight అనేక రకాల మలుపులతో, అనేక రకాల ట్విస్ట్లతో అభిమానులను అలరిస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అసలు విషయానికి వస్తే వీకెండ్ వచ్చిన నాగార్జున ప్రేరణకు ఒక రేంజ్లో ఇచ్చుకున్నారు. ఇక ప్రేరణ, నీ ఆట అయితే చాలా బాగుంది, కానీ నువ్వు మాట్లాడే విధానం చాలా వరస్ట్గా ఉంది. నువ్వు ఒక ఆడపిల్లవన్న విషయం మర్చిపోయి అలాంటి మాటలను ఎలా స్టేట్మెంట్స్గా పాస్ చేస్తావు ఇంత పెద్ద రియాలిటీ షోలో అంటూ గట్టిగా ఇచ్చుకునేసరికి ఒక్కసారిగా ప్రేరణకు గుండెల్లో గూడ్సు బండి పరిగెట్టిందనే చెప్పాలి. ఇక ప్రేరణ ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటున్న సమయంలో అది కాదు సార్ అనేసరికి నువ్వేం మాట్లాడద్దు, నీకోసం నేను ఒక వీడియో వేసి చూపిస్తాను, ఆ వీడియోలో నీ ప్రవర్తన ఎలా ఉందని నువ్వు కాదు నీతో ఉన్న హౌస్మేట్స్ని అడిగి తెలుసుకుందామంటే కరెక్ట్గా అప్పుడు విష్ణుప్రియని ఏదైతే నువ్వు రాకాసి క్యారెక్టర్లెస్ అని ప్రభావత్ టూ పాయింట్ ఓ టాస్క్లో జరిగిన సన్నివేశాలను ప్రేరణకి అలాగే హౌస్మేట్స్కు చూపిస్తూ ప్రేరణ పరువు తీశారు నాగార్జున. ఇక ఇందులో భాగంగా చూసావు కదా, నీకు కాదు హౌస్ మేట్స్లో సీత నీకేమనిపించింది ఆ వీడియో చూసినప్పుడు అంటే, చూసాను సార్ నాకు కొంచెం అనీజింగ్గా అనిపించిందంటే, చూసావా ప్రేరణ, సీతకి అలా అనిపిస్తే విష్ణుప్రియని ఒక్కసారిగా క్యారెక్టర్ లెస్ రాక్షసి అని ఏవేవో మాట్లాడావు, అబ్బాయి క్యారెక్టర్ లెస్ ఏం చూసావో చెప్పు, అదే మాట నిన్నంటే నువ్వు ఒప్పుకుంటావా? మీరు మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించి మాట్లాడండి, మీరు ఆడపిల్లలాగా అస్సలు లేదు. ఇంత పెద్ద రియాలిటీ షోలో ఒక స్టేట్మెంట్ పాస్ చేసే ముందు థింక్ చెయ్యండి అంటూ గట్టిగా ఇచ్చుకున్నారు ప్రేరణను. క్యారెక్టర్లెస్ ఆమె కాదు, నీకు లేదంటే నువ్వు ఒప్పుకుంటావనేసరికి ప్రేరణ ఒక్కసారిగా ఏడుపు మొదలెట్టింది. అన్నిట్లకి ఏడుపు శాశ్వతం కాదు ప్రేరణ, ఒక్కసారి నువ్వు విష్ణుప్రియను అనే ముందు ఆలోచించు. విష్ణుప్రియనే కాదు ఏ ఆడపిల్ల కన్నా సరే అలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేయకూడదు, సారీ చెప్పు అంటూ విష్ణుప్రియకి సారీ చెప్పించారు ప్రేరణ. మొత్తం అంతా ప్రేరణకి ఇచ్చుకున్న తర్వాత గేమ్లో నీ ఎఫెక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పెట్టావు, నీ నోడుదూల కొంచెం తగ్గించుకుంటే గనక నువ్వు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది నీ ఆట అంటూ ప్రేరణకు సర్ది చెప్పారు. మరి మొత్తంగా హోస్ట్ నాగార్జున గారు విష్ణుప్రియ విషయంలో ప్రేరణకు గట్టిగా క్లాస్ పీకిన దానిపై మీరేమంటారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.